నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the lord. అందరికీ వందనాలు. నా పేరు కృపాశేఖర్ బాబు, చెల్లూరు, విజయనగరం జిల్లా. ఈరోజు మనం జార్ఖండ్ రాష్ట్రం గర్హవా డిస్టిక్ నిమిత్తం ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, కృపా సత్య సంపూర్ణుడా, కృప కలిగిన తండ్రి నాయన, ఇదిగో జార్ఖండ్ రాష్ట్రంలో ఉంటున్న గర్హవా డిస్టిక్ నిమిత్తము అందులో ఉంటున్న పంతొమ్మిది మండలాలు మరియు ఎనిమిది వందల తొంభై ఒకటి గ్రామాల నిమిత్తం నాయన ప్రార్థన చేయుచున్నాం ప్రభువా. ఇదిగో నాయన, మేము ఆ ప్రజలను మేము ఎరుగము, ఆ ప్రజలను మేము చూడలేదు. అయినప్పటికీ నాయన మీరు మాకు ఇచ్చిన భారమును బట్టి ప్రభువా, ఇక నశించిపోతున్న వారి కొరకు ప్రార్థన చేయుచున్నాం ప్రభువా. నీ రక్షణహస్తము నాయన దేవ వారిపై కురిపించిన ఆయన వారిని తట్టు త్రిప్పమని ప్రార్థన చేయుచున్నాం ప్రభువా. అక్కడ పరిపాలిస్తున్న నాయకులను దీవించండి, వారికి జ్ఞానమును, ఆలోచనను నాయన దేవ నాయన మంచి బుద్ధులను వారికి అనుగ్రహించండి ప్రభువా. ఇగో నాయన నీ రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడుతున్న మిషనరీల కొరకు కూడా ప్రార్థన చేయుచున్నాం ప్రభువా. వారికి ఓపిక, శక్తిని, బలమును దయచేయండి ప్రభువా. నీ కొరకు నాయన ఇగో అలనాడు నాయన అపోస్తలుడైన పౌలు చెప్పినట్లుగా నాయన నా ముఖమును చూడని వారి కొరకు ప్రార్థిస్తున్నట్లుగా నాయన మేము కూడా వారి కొరకు ప్రార్థిస్తుండగా మీరు కార్యం చేయమని ప్రార్థన చేయుచున్నాం ప్రభువా. అద్భుతాలు చేయండి ప్రభువా. అనేకులు నీ తట్టు తిరిగినట్లుగా మీరు కార్యాలు చేయండి ప్రభువా. సహాయం దయచేయండి. ఈ యొక్క నాయన సంస్థను నడిపిస్తూ ఉంటున్న నాయకులను మీరు దీవించండి. వారికి ఇచ్చిన భారమును బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. వారి ప్రయాస ప్రభునందు వ్యర్థం కాకుండా మీరు సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.